ఎవరికైతే తుమ్ములు, దగ్గు, ముక్కు కారటము, జలుబు, గొంతు నొప్పి, లంగ్స్లో ఏదైనా లిక్విడ్ లాంటిది ఫామ్ అవటం ఇలాంటివి ఉంటాయి, ఏం చేయాలి, అసలు ఏం జరుగుతుంది శరీరంలో అనేది ఇప్పుడు ఒకసారి ఆలోచిద్దాం. మానవ శరీరం మొత్తం ప్రతి క్షణము, ప్రతి సెకను శరీరంలో కావాల్సినంత వేడిని ఉంచుకోవడానికే ప్రయత్నిస్తుంది. ఎందుకంటే మన శరీరము మినిమం టెంపరేచర్ అనేది మెయింటైన్ చేయకపోతే శరీరం కొలాప్స్ అయిపోతుంది. సో మరి కనీస ఉష్ణోగ్రత శరీరంలో పెంచాలి లేదా ఉండాలి అంటే శరీరానికి కావాల్సింది పోషకాలు. అంటే మన శరీరం మొత్తం కొన్ని వేల కోట్ల కణాల సముదాయం. ఈ కణాల ద్వారానే మనం శక్తిని తయారు చేసుకోగలుగుతున్నాము. ఈ కణాలకు మరి శక్తి తయారు చేసే సామర్థ్యం ఎక్కడి నుంచి వస్తుందంటే మనం ఇచ్చే ఆహారంలో ఉన్న పోషకాలు. మనం తీసుకున్న ఆహారం అనేది పొట్ట దగ్గరికి వెళ్ళి అది అరిగించుకొని చిన్న పేగులు పెద్ద పేగుల దగ్గర నుంచి వచ్చిన ఏమైతే పోషకాలు ఉంటాయో వాటిని రక్త నాళాల ద్వారా మన శరీరంలో ఉన్న అన్ని కణాలకు చేరవేయబడుతుంది. అప్పుడు ఆ కణాలు ఆ పోషకాలను ఉపయోగించుకొని శక్తిని తయారు చేస్తాయి. ఆ విధంగా తయారైన శక్తి మనిషి జీవితానికి ఉపయోగపడుతుంది. ఇది ఒక సైకిల్. ఇది మనం ఎప్పుడైతే ఇన్పుట్ ఇచ్చే పోషకాలు తగ్గాయో అప్పుడు శక్తి తయారీ అనేది కొంత తగ్గుతుంది. దానివల్ల శరీరం ఇబ్బంది పడుతుంది. మరి ఈ సైకిల్ అనేది ఎప్పుడు దెబ్బతింటుంది? మరి జలుబు, తుమ్ములు, దగ్గు, గొంతు నొప్పి, లేకపోతే లంగ్స్లో లిక్విడ్ ఫామ్ అవటం ఇలాంటివన్నీ ఎప్పుడు జరుగుతున్నాయంటే ఆ మనిషికి శరీరంలో శక్తి తయారు చేసే సామర్థ్యం తగ్గిపోవటం కానీ, లేదా సరైన పోషకాహారం తీసుకోకపోవటం వల్ల కానీ, లేదా తీసుకున్న ఆహారము సరిగా అరుగుదల చేసుకునే సామర్థ్యం లేకపోవటం కానీ జరుగుతుంది. మొదటిది అరుగుదల సమస్య చూద్దాం. మనం తీసుకున్న ఆహారం ద్వారా తర్వాత మన పొట్టలోకి వెళ్ళిన ఆహారము బ్రేక్ డౌన్ అయ్యి, అంటే పోషకాల ద్వారా లేదా వ్యర్థ పదార్థాల ద్వారా విడగొట్టబడాలి. అలా విడగొట్టబడి చిన్న పేగులు పెద్ద పేగుల నుంచి బయటకు వస్తుంది. పోషకాలు అనేది శరీరంలో కలుస్తాయి. ఏమైతే పోషకాలు కావాలో మనం తీసుకున్న ఆహారాన్ని ముక్కలుగా చేసి చేసి మన పోషకాలకు అంద అందజేసి మిగతా వ్యర్థాన్ని బయటికి పంపించి ఆ ఆ సామర్థ్యం ఎప్పుడైతే తగ్గుతుందో అప్పుడు రక్తంలోకి ఆ మిగిలిన వ్యర్థం కూడా చేరుతుంది. రక్తంలోకి మిగిలిన వ్యర్థం చేరటం వల్ల పోషకాలు తగ్గిపోయి ఆ వ్యర్థాన్ని బయటకు పంపించడానికి వెంటనే మనం చేసే జలుబు, ముక్కు కారటం, తుమ్ములు, గొంతులో నొప్పిలాగా లేకపోతే గొంతులో మంటలాగా, ఆ తర్వాత లంగ్స్లో లిక్విడ్ ఫామ్ అవటం, ఇవన్నీ ఆ రక్తంలో ఉన్న మలినాన్ని బయటకు పంపించడానికి ట్రై చేసే ప్రక్రియ. ఆ తర్వాత రెండవది ఏంటంటే ఎప్పుడైతే రక్తంలోకి వ్యర్థం చేరిందో, ఈ పోషకాలు చేరకుండా అవి చేరాయో అప్పుడు పోషకాలు అనేవి శరీరానికి సరిగా అందవు. శరీరం అంటే నా ఉద్దేశం ప్రతి ప్రతి ఒక్క కణానికి సరిగా అందవు. ఎప్పుడైతే సరిగా అందకపోవటం మూలాన వెంటనే కణాలు సరిగా శక్తిని తయారు చేసే సామర్థ్యం కోల్పోతాయి. అప్పుడు వెంటనే ఇమ్యూనిటీ తగ్గిపోతుంది, అంటే తట్టుకునే సామర్థ్యం. అప్పుడు చెవులలో చల్లగాలి వెళ్ళినట్టు వెంటనే దాన్ని కూడా రెక్టిఫై చేయడానికి మన శరీరం తుమ్మటం కానీ, ముక్కు కారటం కానీ, దగ్గు కానీ ఇలాంటివన్నీ తీసుకొస్తుంది. సో ఓవరాల్గా ఏం జరుగుతుందంటే ఒక డైజెషన్ సమస్య వల్ల, అరుగుదల సమస్య వల్ల మనం తీసుకున్న ఆహారం అనేది పోషకాలకి వ్యర్థాలకి కింద విడగొట్టబడే శక్తి లేకపోవటం వల్ల లేదా ఎంత ఇబ్బంది కలుగుతుంది. సో మనం తీసుకున్న ఆహారం అనేది పోషకాల కింద ఆ విధంగా లేకపోతే వ్యర్థం కింద ప్రాపర్గా డివైడ్ చేయబడితే పోషకాలు మన రక్తంలోకి వచ్చి రక్తం నుంచి శరీర భాగాలకు వెళ్ళి అన్ని కణాలకు చేరుతాయి. వ్యర్థం అనేది ఆటోమేటిక్గా బయటకు వెళ్ళిపోతుంది. ఈ ఈ ప్రక్రియ సజావుగా సాగినప్పుడు మనిషికి తుమ్ములు, దగ్గు, జలుబు, ముక్కు కారటము, లేదా చెవులలోకి చల్లగాలి వెళ్ళినట్టుగా ఉండటము, లేదా లంగ్స్లో లిక్విడ్ ఫామ్ అవటం కానీ ఇవన్నీ తగ్గిపోతాయి. ఇది అరుగుదల సమస్య ఫస్ట్ది. ఇది కాకుండా రెండవది ఏంటంటే శరీరంలో కణాలు శక్తి తయారు చేసే సామర్థ్యం తగ్గిపోవటము, అనగా బాగా బద్దకస్తులుగా ఉండటము, లేదా లేదా అవసరాన్ని మించి అతిగా ఆహారం తీసుకోవటం వల్ల ఇది జరుగుతుంది. దానికి వాళ్ళు కొంత ఫిజికల్ యాక్టివిటీ అనేది వాళ్ళ బాడీలో చే చేస్తే ప్రతిరోజు అది ఆటోమేటిక్గా మెరుగవుతుంది. ఇక మూడవది వయసు రీత్యా శరీరంలో కణాలు తగ్గిపోయే శక్తి తయారు చేసే సామర్థ్యం తగ్గిపోతే అప్పుడు వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీ చేయడం అనేది కుదరదు. కాబట్టి వాళ్ళు తీసుకునే ఆహారంలో అతి జాగ్రత్త పాటించాలి. తీసుకునే ఆహారంలో కూడా మినిమం మార్నింగ్ తిన్న తర్వాత నైట్ తిన్న తినే తినే ముందు కొంచెం గ్యాప్ ఉంచుకోవాలి తినే ఆహారంలో. సో ఈ ఫుడ్ తీసుకునే విధానంలో ఈ ముసలి వాళ్ళు అత్యంత జాగ్రత్తగా ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళు తయారు చేసే శక్తి అనేది వాళ్ళ శరీర అవసరాలకు ఉపయోగపడుతుంది.